దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము రెండవ పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము ధ్యానించుకుందాము. ఈ యొక్క వాక్యంలో రాయబడినది, దేవుడు మనను చీకటి నుండి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మనను నడిపించాడు. ఆయన యొక్క గుణాతిశయములను మనము పోలి మరి లోకంలో వెలుగును ప్రసరింపజేయుటకు ఆయన బిడ్డలుగా, పరిశుద్ధులుగా, యాజకులుగా ఆయన మనను ఏర్పరచుకొని ఉన్నాడు. మరి ఈ చీకటి నుండి ఆశ్చర్యకరమైన వెలుగు. మరి చీకటిలో ఉన్నప్పుడు మనము ఆ యొక్క చీకటి సంబంధమైనటువంటి క్రియలు చేస్తూ బంధకంలో ఉండి, భయములో ఉండి, ఒంటరితనంలో ఉండి మనము ఒక చిన్న ఎగ్జాంపుల్గా ఒక తాడును కూడా ఆ చీకటిలో చూసినప్పుడు అదే పాము అనుకొని ఇంకా మనం తలుపు తీయకుండా, మంచం దిగకుండా, ఒంటరిగా భయపడుతూ, వణుకుతూ, తినకుండా, తాగకుండా, మరి బయటికి వెళ్ళకుండా ఒక భయంకరమైన బంధకంలో బంధించబడినటువంటి ఉంటాం. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క వెలుగు, అంటే ఆ వెలుగు దాని మీద వస్తుందో అప్పుడు మనకు పామ తాడ అనేది తెలిసిపోతుంది. అప్పుడు తెలిసిపోయినప్పుడు మనము ఆ భయం అనేది మనకు దూరం అయిపోతుంది. ఆ యొక్క ఆ వెలుగులో అది కరెక్ట్గా మనకు తెలిసిపోతుంది అన్నమాట, which is good, which is bad. మరి ఆ రీతిగా తెలవడము, మనలో ఉన్నటువంటి భయము తీసివేయడము, నిర్భయంగా ఉండడము, ధైర్యముగా ఉండడము, ఆ యొక్క చీకటిలో నుండి, ఆ ఒంటరితనంలో నుండి మరి మనము మంచి ఫెలోషిప్లోనికి రావడము, సంతోషంగా ఉండడం, మరి జ్ఞానం కలిగి జీవించడం నేర్చుకుంటాము. అదే రీతిగా చాలామంది మరి వారు నమ్ముతున్నటువంటి ఆ యొక్క ఏ పనైనా, అది చెడు పనైనా, మరి ఆ వాళ్ళు చేసేటటువంటి చెడు క్రియలైనా, లేకపోతే మంత్రశక్తులైనా, లేకపోతే చీకటి శక్తులైనా, చేసేటటువంటి ఆ యొక్క దొంగతనములైనా, అబద్ధములైనా, మోసకృత్యములైనా, ఇవన్నీ చేసుకుంటూ వారు ఏమనుకుంటున్నారంటే వారు మంచి పనులు చేస్తున్నామని అజ్ఞానంలో, చీకటిలో, ఒంటరిగా, భయముగా ఎక్కడెక్కడనో దాచుకుంటూ వారి జీవితాన్ని సిగ్గుతో, అవమానంతో, ఒక విధమైనటువంటి డిప్రెషన్లోనికి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వారు ఆ వెలుగులో దానిని చూడలేకపోతున్నారు. కానీ యేసు యొక్క వెలుగు మరి ఆ మన మీద ప్రసురింపజేయబడినప్పుడు మనము చీకటేంటో వెలుగేంటో మరి వెలుగు క్రియలేంటో మనం తెలుసుకుంటాం. మరి క్రీస్తు వెలుగై ఉన్నాడు. మరి ఆయన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి వచ్చినప్పుడు సమస్తమును మనము తేటగా చూడగలము, గ్రహించగలము. అటువంటి జ్ఞానము, మన యొక్క జ్ఞానము ఓపెన్ అయిపోతుంది అన్నమాట. మరి మన నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అయినప్పుడు అబ్బా ఇంత చిన్నదానికా నేను భయపడుతున్నాను అనేటటువంటి ఒక గొప్ప శక్తి, ఒక గొప్ప విడుదల మనకు కలిగినప్పుడు మన లైఫ్ని ఈజీగా లీడ్ చేయగలుగుతాం. కాబట్టి ఈ యొక్క వ్యత్యాసమును మనం తెలుసుకోవాలి అంటే మనము మన మైండ్ ఓపెన్ కావాలి, మన కళ్ళు ఓపెన్ కావాలి, మనకున్నటువంటి ఆలోచన విధానం మార్చబడాలి. తర్వాత ఆ యొక్క వెలుగులో మనం క్రీస్తును చూసినప్పుడు ఆయనలో ఉన్నటువంటి సద్గుణాలన్నిటిని కూడా మనము చదివి నేర్చుకొని విని వాటి ప్రకారము జీవించడం అనేది మనము నేర్చుకుంటాం. ఆ రీతిగా జీవిస్తూ అనేకులకు మనము పరిశుద్ధులుగా మరి మూవబుల్ చర్చెస్గా మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఆ యొక్క మంచితనమును, ఆ యొక్క వెలుగును మనము లోకానికి, చీకటిలో ఉన్నటువంటి వారిని మనం వెలుగులోనికి తీసుకొని రాగలము. అటువంటి గొప్ప కృప దేవుడు మనకు ఇచ్చినందుకు దేవునికి మహిమ చెల్లిస్తూ మనము కూడా వెలుగులో నడుచుటకు దేవుడు కృప చూపునుగాక. Amen. God bless you.